Hi friends, ఈరోజు మనం వచ్చేసి మహారాష్ట్రలో ఉన్న శని శింగణాపూర్ ఆలయానికి అయితే వచ్చాము. ఈ ఆలయం ఏంటంటే ఎటువంటి దోషాలున్నా పాపాలున్నా తొలగిపోతాయి. ఒకసారి ఈ ఆలయం లోపలికి వెళ్ళి మీకు రిమైనింగ్ విశేషాలు చెప్తా. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి.
మొదటగా మనం ఈ శనిదేవుని ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ముఖ్యంగా ఈ శని సింగాపూర్లో ఉన్న ఈ శనీశ్వర ఆలయానికి చేరుకోవాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి రెండు విధాలుగా అయితే రావచ్చు. ఒకటి వచ్చేసి బస్ ఫెసిలిటీ ఉంది, మరొకటి వచ్చేసి ట్రైన్స్ ఫెసిలిటీ అయితే ఉంది. మనకి శని శింగణాపూర్ వచ్చేసి ఔరంగాబాద్ నుంచి ఒక ఎయిటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఒకవేళ మీరు షిరిడీకి వస్తే మాత్రం షిరిడి నుంచి ఒక సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే మనకు ఈ శని శింగణాపూర్ యొక్క విలేజ్ అయితే ఉంది. ప్రస్తుతానికి మనం అందరం ఏంటంటే షిరిడి వచ్చినప్పుడు అయితే ఈ ఆలయాన్ని అయితే కవర్ చేస్తాము. ఇది మనకు శని శింగణాపూర్ యొక్క బస్ స్టాప్.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం శని శింగణాపూర్ అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఒకసారి ఆలయం దగ్గరికి వెళ్ళాక మీకు విశేషాలు అయితే చెప్తాను. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో ఒక ఆలయం అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి చూపిస్తే చూడండి,
ఆ దూరంలో కనబడుతుంది చూడండి రైట్ సైడ్లో. ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్తే ఆలయం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడికి చేరుకోవాలంటే మీకు షిరిడి నుంచి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. షిరిడిలో మీకు స్వామివారిని దర్శనం చేసుకున్నాక అక్కడి నుంచి ఇక్కడికి వెహికల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. ఒకవేళ మీరు ముందు రోజు కూడా బుక్ చేసుకోవచ్చు, లేదా ఈ శని శింగణాపూర్ వెళ్ళే రూట్లో ఉన్న మీకైతే వెహికల్స్ అయితే దొరుకుతాయి.
ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచే మనం ఆలయం లోపలికి అయితే చేరుకోవాలి. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం పదండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాము. మామూలుగా ఇక్కడ మీకు విశేషాలు ఏంటంటే ఎక్కడ చూసినా మీకు హిందీలోనే రాసి అయితే ఉంటాయి. అట్లీస్ట్ ఇంగ్లీష్లో కూడా మనకైతే ఎటువంటి రాతలు అయితే కనబడాయి. కొంచెం చూసి అయితే ఇక్కడికైతే రండి. ఒకసారి చూడండి, మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక ఇక్కడ వచ్చేసి మీకు శనిదేవునికి కావాల్సిన నూనె అవన్నీ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక హండ్రెడ్ రూపీస్ ఇలా తీసుకొని పువ్వులు నూనె అయితే ఇస్తారు. ఇక్కడైతే తీసుకోండి. చెప్పలు కూడా ఇక్కడనే మీ స్టార్టింగ్లో ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఆలయం లోపలికి అయితే వెళ్తున్నాం. ముఖ్యంగా మీకు ఈ శని శింగణాపూర్ చేరుకోవాలంటే షిరిడి నుంచి ఇక్కడికి వస్తున్నారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు వెహికల్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటుర్రు. అప్ అండ్ డౌన్ వాళ్ళే తీసుకెళ్తారు, ఇక్కడ చూయించుకొని మళ్ళీ తీసుకెళ్తారు. ఇప్పుడు మీకు స్టార్టింగ్లో బస్ స్టాప్ చూపించినా కదా, ఆ బస్ స్టాప్లో వచ్చేసి వాళ్ళు డ్రాప్ చేస్తారు. మీకు ఒక థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. అంతలోపు మీకు ఇక్కడ ఆలయాన్ని సందర్శించి ఆ ప్రాంతానికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి, ఆలయం దగ్గరికి వెళ్తూ ఉంటే మధ్యలో ఎంత పెద్ద గోపురాలు, చక్కని నిర్మాణాలు అయితే కనబడుతున్నాయి చూడండి. ఇవన్నీ చూసుకుంటూ మనం ఈ ఆలయం లోపలికి అయితే ప్రవేశించవలసి అయితే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది ప్రధానమైన ఆలయ గోపురం. ఇది పూర్వకాలం నుంచి ఉన్న గోపురం, ఇది ఒకటే. ఇప్పుడు వచ్చేసి అంతా అయితే కట్టడం జరిగింది. మామూలుగా ఈ ఆలయానికి చేరుకోవాలంటే మరొక మార్గం కూడా ఉంది. ఒకసారి ఇక్కడ మనం కాలు కడుక్కొని అయితే లోపలికి వెళ్తూ మనం విశేషాలు అయితే మాట్లాడుకుందాం. మామూలుగా ఫ్లోటింగ్ వాటర్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇక్కడికి ఏంటంటే మీకు ఒకవేళ నలుగురు ఐదుగురు వచ్చారనుకో, బెస్ట్ ఆప్షన్ వచ్చి కారుగా చెప్పుకోవచ్చు. కార్కి ఏంటంటే అప్ అండ్ డౌన్ కలిపి మీకు ఒక టూ థౌజండ్ రూపీస్ అయితే తీసుకుంటారు ఒక ఫ్యామిలీ వస్తే ఇట్లా బెటర్. ఎందుకంటే ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ కాబట్టి ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చారనుకో ఫ్యామిలీ, ఆల్మోస్ట్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్స్ అవుతాయి. కాబట్టి కార్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్. మీకు ఇక్కడికి వచ్చి పోవడానికి మొత్తం ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పడుతుంది ఈజీగా. మీకు కార్ వెళ్ళినా ఏది వెళ్ళినా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ రావడానికి, వన్ అండ్ హాఫ్ అవర్ వెళ్ళడానికి టైం పడుతుంది. మధ్యలో ఒక వన్ అవర్ అనుకోండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ అయితే టైం అయితే తీసుకుంటుంది. చూసి ఇక్కడికైతే రండి. ప్రస్తుతానికి చూడండి, మనం ఆల్మోస్ట్ దాటుకుంటూ దాటుకుంటూ ప్రధానమైన ఆలయానికి చేరువలోకి అయితే వచ్చాము. మనకు ఆలయానికి రావాలంటే కొంచెం నడుచుడే ఎక్కువైతే ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఈ శనీశ్వర ఆలయానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. శనివారం రోజు మాత్రం చాలామంది భక్తులైతే ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే పూర్వకాలంలో ఒక గొర్రెల కాపరికి నల్లరాయి రూపంలో ఇక్కడ శనీశ్వరుడు అయితే దర్శనమిచ్చాడట. ఆ రాయిని ఒక బలమైన దాంతో ఇట్లా అన్నప్పుడు రక్తం కారడం అయితే చూశాడట. ఆ రక్తం కారణంతో భయపడి ఇక్కడ ఉన్న గ్రామస్తులను అందరినీ పిలవడంతో వాళ్ళందరూ అయితే చూసి రాత్రి అయితే పూజలు అయితే చేశారట. ఆ పూజలు చేయడం వల్ల ఇక్కడ శనిదేవుడు అయితే ప్రత్యక్షం అయ్యాడు అని చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు నూనె తెస్తే మాత్రం ఇక్కడనే మనకు స్వామివారికి అయితే నూనెనైతే పోయాలి. ఇక్కడ నూనె పోసాక ప్రధానమైన శనీశ్వర ఆలయం దగ్గరికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఒకసారి ఆ దూరంలో చూడండి, అందరూ నూనెతో వచ్చేసి అభిషేకం అయితే స్వామివారికి చేయడం అయితే ఇక్కడ చూడొచ్చు. ఒకసారి చూడండి. అయితే ముఖ్యంగా ఇక్కడ నూనెతోనే స్వామివారికి అభిషేకం చేయాలంటే స్పెషల్ పర్మిషన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఈ శనీశ్వరుడు భూమి నుంచి ఒక రాయి రూపంలో పైకి ఉద్భవించి అయితే కనబడుతూ ఉంటాడు. ఒకసారి చూసి దర్శనం చేసుకోండి. ఇక ఆ గొర్రెల కాపరికి ఆ గ్రామస్తులకు శనిదేవుడు దర్శనం ఇచ్చాక ఆ పశువుల కాపరి అంటే ఆ గొర్రెల కాపరి అడిగాడట, స్వామివారు నీకు ఇక్కడికి మీకు ఆలయాన్ని నిర్మించాలా అని. అప్పుడు శనిదేవుడు చెప్పాడట, నాకు ఉన్న ఆకాశమే పెద్ద ఆలయము, నాకు ఏ కప్పు ఆలయ కప్పు అవసరం లేదు, నేను ఎప్పటికీ ఇలానే ఉంటాను అని అప్పుడు చెప్పాడట. అప్పటి నుంచి ఇక్కడ మాత్రం ఈ ఆలయానికి పై కప్పు అయితే ఉండదు, మొత్తం ఓపెన్ ప్లేస్లోనే మీకు ఇక్కడ ఆలయం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ ఆలయం వచ్చేసి ఏ కాలం నాటిది అనేది స్పష్టమైన ఆధారం అయితే లేవు. ఇక్కడ గ్రామస్తులు చెప్పిన ప్రకారం కలియుగం మొదటి నుంచే ఇక్కడ శనిదేవుడు అయితే దర్శనమిస్తున్నాడట.
ఒకసారి శనిదేవుని దర్శనం చేసుకున్నాక
కొంచెం ముందుకు వస్తే ఉండి చూడండి, చిన్న చిన్న ఆలయాలు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి హనుమంతుని యొక్క విగ్రహం కూడా కనబడుతుంది చూడండి. అక్కడి నుంచి ఇలా బయటికి రాగానే ఇక్కడ మనకు శనీశ్వరుడు అయితే దర్శనమిస్తూ ఉన్నాడు చూడండి. నిరంతరం ఆ పక్క నుంచి ఆ పైనుంచి అయితే నీటి ప్రవాహం కిందికి పోతూనే ఉంది చూడండి. వచ్చిన భక్తులు వచ్చేసి పాలాభిషేకం అంటే ఆ నూనెతోని అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. శనీశ్వర ఆలయం చాలా శక్తివంతమైందిగా ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. మహారాష్ట్రలో ఉన్న ఈ ఆలయానికి మాత్రం ప్రతిరోజు కొన్ని వెయ్యిల సంఖ్యలో ఇక్కడ భక్తులకు రావడం అయితే మనం చూడొచ్చు. ఇటువంటి ఆలయాలు వచ్చేసి మన దేశంలో చాలా తక్కువగా ఉన్నాయి. అందులో ఎంతో గొప్ప పుణ్యక్షేత్రం వచ్చేసి ఈ శనిశింగనాపూర్ విలేజ్లో ఉన్న
ఈ శనిదేవుని ఆలయాన్ని అయితే చెప్పుకోవచ్చు.
ఈ ఆలయానికి మరొక స్పెషాలిటీ కూడా ఉంది. ఇక్కడ ఉన్న ఈ గ్రామంలో ఏ ఇంటికి వచ్చేసి తలుపులు అయితే ఉండయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న దుకాణాలకు కానీ పోస్ట్ ఆఫీసు కానీ వేటికైతే మీకు డోర్స్ అయితే ఉండయి. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేస్తే ఈ ఊరి పొలిమేర దాటే వరకే రక్తం ఖర్చుకొని అయితే చనిపోతారట. అందుకోసం ఇక్కడ దొంగతనాలు అయితే జరగాయి. అలా చనిపోవడం కానీ లేదా దీర్ఘకాలికంగా ఏవైనా వ్యాధులు రావడం కానీ జరుగుతుందట. అందుకోసం ఇక్కడ దొంగతనం చేయడానికి ఎవ్వరు అయితే సాహసం అయితే చేయరు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పావుబాజీతో పాటు ఇక్కడ ముఖ్యంగా చెరుకు రసం వచ్చేసి చాలా స్పెషల్గా చెప్పుకోవచ్చు. ఈ ఎడారి భూములలో మీకు ఎక్కువ శాతం ఇక్కడ చెరుకే పండుతుంది. మనకు ఆ చెరుకు కూడా ఎలా తీస్తున్నారో చూడండి. మామూలు కరెంట్తో కాకుండా ఎద్దులతోని పురాతన కాలంలో ఎట్లా తిప్పేవాళ్ళో ఆ విధంగా ఇక్కడ చెరుకు రసాన్ని అయితే తీస్తున్నారు చూడండి. మామూలుగా ఈ ఏరియాలో మొత్తం ఎక్కడ చూసినా మీకు ట్వంటీ రూపీస్కే గ్లాస్ ఉంటుంది, ఫ్రెష్ చెరుకు రసం వస్తుంది. కొన్ని దగ్గర థర్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇవి ఈ ఆలయం యొక్క విశేషాలు. Thank you.